యాహ్!
ఎలా నడుస్తుంది లైఫ్?
పర్లేదు. లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు కదా! కొన్నిసార్లు బాధలు, కొన్నిసార్లు సుఖాలు అలా.
కొన్నిసార్లు ఎగ్జైట్మెంట్ అలా.
So, life is gone just going on.
Okay. So నార్మల్గా నాకు ఒక డౌట్ ఉంది. ఫస్ట్ అయితే ఆ డౌట్తో క్లియర్ చేసేసుకుంటాను.
Yeah!
అందరూ కూడా సమంత గారి వాయిస్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, కానీ యాక్చువల్గా సమంత గారికి డబ్బింగ్ చెప్పేది సింగర్ చిన్మయి గారు కదా. సో ఆవిడ వాయిస్ కదా, ఆవిడనేం ఎందుకు చెప్పట్లేరు అందరూ?
Yeah! నేను చాలా సార్లు చెప్తూనే ఉంటా. సమంత నా వాయిస్ చిన్మయి గారిది అని. సో, చిన్మయి గారిది కూడా సమంతకి డబ్ చెప్పడం వల్ల టోటల్‌గా అది సామ్ వాయిస్ అని పీపుల్ కూడా ఫిక్స్ అయిపోయినట్టున్నారు.
అవును,
సో, నేను చెప్పిన వాళ్ళు వినట్లా. కొంతమంది అక్కడ ఇక్కడ ఇది చిన్మయి గారిది సో, అని చెప్తున్నారు. సో, అందువల్ల కొంచెం హ్యాపీ. సో, నిజానికి వాయిస్ అయితే చిన్మయి గారిదే.
చిన్మయి గారిదే కదా. ఇది చిన్నప్పటి నుండి సేమ్ వాయిసా లేదంటే ఆఫ్టర్ సర్జరీస్ వాయిస్ ఏమైనా చేంజ్ అయిందా?
అలా ఏం లేదు. చిన్నప్పటి నుంచి ఇలానే ఉండేది.
ఓకే.
మా వాళ్ళు కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. వాయిస్ థెరపీ ఏమైనా తీసుకున్నారా?
అవును.
సర్జరీ ఏమైనా చేసుకున్నారా? నిజానికి నాకు వాటి కోసం కూడా తెలీదు. సో, ఇవన్నీ వాళ్ళు చెప్పిన తర్వాత ఓకే. ఇవి కూడా ఉంటాయా? అని అనిపించింది.
ఓకే, ఇవి కూడా ఉన్నాయి, అసలు ఇవి మనకు తెలియదు, మనం ప్రపంచానికి చాలా దూరంగా బతుకుతున్నాము, అప్డేట్లో లేము.
<laughs> నిజం. నాకిప్పటి వరకు తెలీదు. సో, వాళ్ళు అడిగిన తర్వాత ఓకే. ఇలా కూడా ఉంటుంది అని అప్పుడు రియలైజ్ అయ్యా.
ఓకే, సో ఇదైతే క్లారిటీ వచ్చేసింది.
యాహ్!
ఎలాంటి వాయిస్ కోర్సులు ఏం తీసుకోలేదు, ఒరిజినల్ వాయిసే అది. సో వాయిస్ కూడా చాలా బాగుంది, యాజ్ it is ఉంది తెలుసా, అట్లనే ఉంది Same.
Thank you.
మాట్లాడుతుంటే కూడా అదే వినిపిస్తుంది. అంటే మూవీస్లో అది ఉంటది కదా, సడన్ గా ఆ వాయిస్ వస్తుంది అనమాట మైండ్లోకి.
<laughs> పోయింది.
యా, ఓకే.
సో యాహ్!
సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా?
అన్నయ్య ఉన్నాడు. అన్నయ్య, తమ్ముడు కూడా ఉండేవారు.
అన్నయ్య.
సో, తను సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోయాడు.
ఎందుకు, రీజన్ ఏమై ఉంటుంది?
I think తను 10th class మా తమ్ముడు. నాది ఇంటర్ అయిపోయింది. ఎవరో ఆ మెచ్యూరిటీ లెవెల్ లేని టైం కదా అది. సో, లవ్ అని చెప్పి అది సో, అలా.
నార్మల్గా మనం చాలా ఇంటర్వ్యూస్లో కానీ బయట కొంతమంది చెప్తున్నప్పుడు తప్పుగా అనుకోకండి, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు.
యాహ్!
మేము చాలా చిన్న ఏజ్లోనే ఒక 6 to 7 ఇయర్స్లో, ఒక 5 ఇయర్స్లోనే మేము మా బాడీలో బయాలజికల్ చేంజెస్ ఉన్నాయి, వాటిని మేము అప్పుడే రియలైజ్ అయ్యాము అని చెప్తూ ఉంటారు కదా. నిజంగా ఒక 5 to 8 years వాళ్ళలో చేంజెస్ ఉన్నాయి అనేది రియలైజ్ అవ్వడం అనేది అవుతుందా? మీరు ఏ ఏజ్లో రియలైజ్ అయ్యారు మీలో చేంజెస్ ఉన్నాయి అని చెప్పేసి?
నిజానికి 5-6 ఇయర్స్ ఎలా రియలైజ్ అవుతారు?
అదే.
అది అప్పుడప్పుడే ఊహ తెలిసే వయసు కదా!
అవును.
సో, కామన్‌గా చాలామంది అలా చెప్తారేమో కానీ అది వాస్తవానికి నిజం కాదు. ఒక పర్సన్ తనని తాను తెలుసుకోవడానికి అట్‌లీస్ట్ ఒక 13, 12 ఇయర్స్ పడుతుంది. సో, ఆ టైంలో అది కూడా తనకి ఇది ఇలా జరుగుతుంది ఎందుకలా అన్న థాట్‌లోనే ఉంటారు తప్ప నేను ఇదే అని కన్ఫర్మ్ కాలేరు కదా! సో, అలాంటిది మా వాళ్ళు కొంతమంది చెప్తూనే ఉంటారు. 5 ఇయర్స్‌కి, 6 ఇయర్స్‌కి నాకిలా తెలిసింది. సో, అలా ఏముంటది.
నేను ఆడుతూ ఉన్నప్పుడు నార్మల్గా నాకు ఎక్కువ అమ్మాయిలతోనే ఆడాలనిపించేది.
నాకైతే యాహ్!
అసలు బాయ్స్ దగ్గరికొచ్చినా నచ్చేది కాదు.
ఎవరికైనా అలానే అనిపిస్తుంది. నాకు కూడా అలానే అనిపించేది. ఆడపిల్లలతో ఉంటాను, ఆడపిల్లలతో తిరుగుతాను, ఆడపిల్లల మధ్యలో పడుకోవటం. సో, కానీ ఇవి ఎందుకు ఇలా జరుగుతున్నాయని నాకెప్పుడు తెలియలే. సో, 8th అయిపోయింది. 8th class కూడా నాకు తెలుస్తూ ఉండేది. బట్ ఎందుకు ఇలా జరుగుతుంది, నాకు నా ఫీలింగ్స్ నాకు తెలుసు. బట్ అప్పటికి ఊహ తెలియని వయసు. సో, నేను ఇదా? అదా? అంత కన్ఫర్మ్ చేసుకోలేను. సో, దాని తర్వాత ఆ థాట్ కూడా రాదు.
చేసుకోలేము అసలు. ఆ థాట్ కూడా రాదు.
ఆడపిల్లలతో ఉండాలనిపిస్తది. ఫ్రెండ్స్ కొంతమంది అడుగుతుంటారు అబ్బాయిలు. ఎందుకు అమ్మాయిలతోనే ఉంటావు? అమ్మాయిలతోనే ఆడుకుంటావు. మాతో ఉండొచ్చు కదా! సో, అప్పుడు ఎందుకో వాళ్ళతో ఇష్టం, కంఫర్ట్ అనిపిస్తుందని చెప్తానే తప్ప, సో, నాకిలా ఉంటుంది అలా చెప్పడానికి కూడా ఆలోచన రావట్లేదు.
అవ్వదు.
సో, దాని తర్వాత ఆఫ్టర్ 10th so, నేనేంటో నాకు అర్థమవుతుంది. సో, ఇంకా చేంజ్ అవ్వాలి, లేక ఫ్యామిలీ కోసం ఇలా ఆగిపోవాలి అనేది నేను డిసైడ్ అవ్వాలి.
అవును. అయితే సర్జరీ. మనం రీసెంట్‌గా చూసాం కదా! నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను. ఒక అమ్మాయి పాపం ఆపరేషన్ కోసం అని వెళ్ళినప్పుడు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లీ ఆపరేషన్ ఫెయిల్ అయ్యి సంథింగ్ చనిపోవడం కూడా జరిగింది.
యాహ్!
చాలామంది ఇన్‌స్టాగ్రామ్‌లో షేర్ నిజంగా అంటే అంత క్రిటికల్‌గా ఉంటుంది.
అవును.
ఇప్పుడు నార్మల్‌గా చాలామంది చులకనగా మాట్లాడతారు కదా! సింపుల్ ఆ సిట్యుయేషన్ తర్వాత మాకు అర్థమైంది కూడా ఏంటంటే చాలా మందికి అది అమ్మాయిలకు గాని, అబ్బాయిలకు గాని ఎవరైనా సరే, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు ఎవ్వరైనా మనుషులు అనే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఒక అమ్మాయికి పురుడు తరువాత మనం డెలివరీ తరువాత మళ్ళీ రీబర్త్ అంటారు అమ్మకి.
యాహ్! యాహ్!
అవునా? బర్త్ ఇచ్చే అమ్మకి.
అవును.
అలానే ఒక అబ్బాయికి ట్రాన్స్ వుమెన్‌గా మారిన తరువాత కూడా అది మళ్ళీ రీబర్తే. దీన్ని బట్టి అందరికీ అది అర్థమైపోవాలి. బట్ స్టిల్ కూడా నెగటివిటీ అని పోవట్లేదు కదా అసలు.
ఈ జనాలు ఎలా అనుకుంటారంటే ఏముంది ట్రాన్స్‌జెండర్ ఏముంది మహా అయితే వెళ్తారు, సర్జరీ చేయించేసుకుంటారు. చులకనగా అనేస్తారు సర్జరీ చేయించేసుకుంటారు అని.
అవును.
అక్కడ ఒక ఆడపిల్ల తన బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు నొప్పి ఎంతుంటుందో దానికి వెయ్యింతలు ఎక్కువ ఉంటుంది మాకు.
అవును.
ఒక అవయవాన్ని తీసి మళ్ళీ వేరే స్త్రీగా మారాలనుకుంటే అది ఎంత నరకం. సో, మేము ఈ జనాలతో అన్ని మాటలు పడి, సో, చావు చస్తామని తెలిసినా కూడా ఓకే, మేము ఇలానే ఉంటాం. మమ్మల్ని మేము అద్దంలో ఆడపిల్లగా చూసుకోవాలి. మా అవయవాలు మాకు స్త్రీగా కనిపించాలని చెప్పి మేము తెగించి వెళ్ళినా సరే, ఏముంది ట్రాన్స్‌జెండరేగా, మహా అయితే ఆపరేషన్ చేయించుకుంటారు.
అవును.
ఆపరేషన్ చేయించుకుంటారన్న మాట ఎంత సింపుల్ అది.
సింపుల్‌గా పార్ట్ కట్ చేపించుకుంటారు అంతే అని అంటారు.
ఆ! ఒక్కసారి ఈ కాలంలో ఎలా అంటే అబ్బాయిలకు, అమ్మాయిలకు కూడా తెలియట్లేదు. ఒక బిడ్డకి తల్లి జన్మనిచ్చే పెయిన్ కానీ, సో, ఎలా అంటే ఏముంది ఇప్పుడు కాలంలో ఎలా అంటే ఆడపిల్లలు కూడా ఏముంది బిడ్డకి జన్మనివ్వడమేగా, అంత ఈజీగా తీసేసుకుంటున్నారు.
అవును.
సో, దానివల్ల వచ్చే నొప్పి ఏంటో అవేమి ఎవరికీ తెలియట్లా.
ఇప్పుడు కూడా మళ్ళీ ఎట్లా అయిపోయిందంటే రాను రాను డెలివరీస్ కూడా అంటే ఆ పెయిన్ ఏంటో నిజంగా నాకు తెలీదు. ఎందుకంటే నాకు మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి ఆ పెయిన్ నాకు తెలీదు.
యాహ్!
దాన్ని తప్పుగాని నేను అనను.
అంటే 1 డేలోనే నడిపిచ్చేస్తున్నారు.
యాహ్!
అంటే 1, 2 డేస్‌లోనే డెలివరీ అయిపోగానే నడిపిచ్చేయడము. అంటే తొందరగా అంత పెయిన్స్ పడుతున్నట్టు కూడా దాన్నంత ఫీల్ అవుతున్నట్టుగా కూడా పక్కన వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. అంత ఈజీ అయిపోయింది యాక్చువల్‌గా రాను రాను ఇంక ఇది ఎట్లా ఎళ్తదో కానీ తెలీదు కానీ బట్ ఆపరేషన్ అనేది అలా కాదు గదా!
యాహ్!
ఈ ఆపరేషన్ అనేది నిజంగా చాలా పెయిన్ ఉంటదా? ఎలా ఎలా పెయిన్ అసలెంత?
చాలా పెయిన్ ఉంటది. వన్స్ సర్జరీ అయిన తర్వాత 41 డేస్ నడవడానికి ఏం ఉండదు.
ఓకే.
సో, ఇంకా అలానే ఉండాలి రూమ్‌లో.
కంప్లీట్ బెడ్ మీదనే.
కంప్లీట్ బెడ్ మీద. సో, ఒకవేళ ఒక I think 1 week తర్వాత ఎవరైనా ఒక మనకి లేవాలి అనిపించినా, ఇంకొక ఇద్దరు ముగ్గురు సపోర్ట్ తీసుకున్నాక తప్ప లేవడం జరగదు. సో, అంతటి పెయిన్‌ని అనుభవించాలి.
ఓకే. ఓకే. సో, నార్మల్‌గా సర్జరీస్‌కొస్తే ఒక అబ్బాయి ఒక అమ్మాయిగా మారాలంటే ఇది చాలా పర్సనల్ క్వెషన్. బట్ సారీ, నిజంగా నేను అడుగుతున్నందుకు కూడా రియల్లీ సారీ.
యాహ్!
బట్ చాలా మందికి తెలీదు కాబట్టి అడుగుతున్నా. ఏ ఏ సర్జరీస్ చేయించుకుంటారు ఒక అబ్బాయి అమ్మాయిగా మారాలంటే? ఇది చాలా మందికి దీని మీద నాలెడ్జ్ లేకపోవడం వల్ల చాలా తప్పుగా మాట్లాడుతున్నారు.
యాహ్!
అందుకే అడుగుతున్నా.
సో, ఒక ట్రాన్స్ వుమెన్ ఇప్పుడు ఒక అబ్బాయి ట్రాన్స్ వుమెన్‌గా మారాలి అనుకుంటే ఫస్ట్ డాక్టర్ కౌన్సెలింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత 2 సర్జరీస్ ఉంటాయి.
హ్మ్. Okay.
First surgery bottom surgery ఉంటుంది. దాని తర్వాత టాప్ సర్జరీ ఉంటుంది. సో, అర్థం చేసుకోవచ్చు అనుకుంటా.
అర్థమైంది. అర్థమైంది.
సో, 2 సర్జరీసే ఉంటాయి. సో, దాని తర్వాత సర్జరీస్ ఏమీ ఉండవు అంతే.
ఓకే. 2 సర్జరీస్ మాత్రమే మేజర్ సర్జరీస్.
యాహ్! మేజర్ సర్జరీస్ అవి.
ఇంకా మిగతావి కూడా అంటే నార్మల్‌గా మాట్లాడుకుంటే లైక్ ముందు ఫేస్ కట్ వేరేలా ఉంటుంది కాబట్టి ఫేస్‌కి సంబంధించిన సర్జరీస్ ఇవన్నీ కూడా లైక్ కొంతమంది నడుం షేప్ చేయించుకుంటారు అని విన్నాను.
యాహ్!
కొంతమంది లిప్ షేప్ ఇవన్నీ ఇంకా నార్మల్‌గా అమ్మాయిలు చేయించుకునేవే.
హ్మ్.
రెగ్యులర్‌గా బయట ఉన్న సర్జరీసే.
అవును.
వాటికి వీటికి సంబంధం లేదు.
లేదు. సో, ఇప్పటి కాలంలో ఎలా అంటే మా ట్రాన్స్ ఉమెన్స్ కూడా ఓకే, మేము అమ్మాయిలా మారాము.
హ్మ్.
సో, ఇంకా కొంచెం అందం కావాలి. ఇప్పుడు ఏ ఆడపిల్లకైనా ఉంటుంది కదా! ఆ! నాకు ఈ అందం ఉంది. కొంచెం అందం కావాలి. సో, మేము ఆడపిల్లలా మారిన తర్వాత మాకు కూడా ఆ భావాలు వచ్చేస్తాయి ఇంకా.
అవును.
సో, దానివల్ల కొంతమంది నోస్, లిప్స్ అలా చేయించుకోవడం ఉంటుంది కానీ మేజర్ సర్జరీస్ అయితే రెండే రెండు ఉంటాయి.
స్టార్ట్ చేశారు. ఓకే.
సో, మిగతా సర్జరీస్ అన్ని కామన్ అవన్నీ.
ఓకే.